నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మహిళల రక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రూపొందించిన శక్తి యాప్ వినియోగంపై పోలీసులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అవనిగడ్డ డీఎస్పీ తాళ్లూరి విద్యాశ్రీ ఆదేశాల ప్రకారం అవనిగడ్డ ఎస్ఐ కొప్పిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో శక్తి యాప్ వినియోగంపై అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నియమించిన పోలీసు సిబ్బంది ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. మోపిదేవి మండల పరిధిలోని పెదప్రోలు గ్రామ పంచాయతీలో గల కాఫ్తానుపాలెం గ్రామం వద్ద ప్రధాన జాతీయ రహదారిపై ప్రత్యేకంగా నియమించబడిన పోలీసు సిబ్బంది వాహనదారులకు బుధవారం శక్తి యాప్ వినియోగంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు రక్షణగా, మహిళలకు చేరువగా శక్తి యాప్ ను ప్రభుత్వం రూపొందించినట్లు తెలిపారు. ప్లే స్టోర్ నుంచి శక్తి యాప్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు అని తెలిపారు. భార్యాభర్తల కౌన్సిలింగ్, రోడ్డు ప్రమాదాలు, పిల్లల అపహరణ, బాల్య వివాహాలు, ఫోక్సో కేసులు తదితర పెట్టాలనుకునే వారు స్టేషన్ కు వెళ్లకుండానే శక్తి యాప్ లో ఫిర్యాదు చేయవచ్చునన్నారు. వాహనదారులతో పాటు పాఠశాలలు, కాలేజీలు, హాస్టళ్లలో శక్తి యాప్ వినియోగంతో పాటు ఉపయోగాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు పోలీస్ సిబ్బంది తెలిపారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ శక్తి యాప్ వినియోగంపై అవగాహన కలిగి ఉండాలని ఈ సందర్భంగా వారు కోరారు.